తండ్రి, ఒరే రాము, ఆ ట్యాప్ ఆపేయ్, నీళ్లు వృధాగా పోతున్నాయి. అలాగ పోతే తర్వాత తరాలకి ఏం మిగులుతాయి? కొడుకు, ఓకే నాన్న. తండ్రి, ఇంట్లో లైట్లు ఫ్యాన్లు అన్నీ ఎందుకు ఆన్ చేశారు? ముందు తరాల కోసం ఆదా చేయాలి. కొడుకు, అన్నీ ఆపేశాను నాన్న, హ్యాపీయా? తండ్రి, అదేంట్రా చదువుకోకుండా పడుకున్నావు? కొడుకు, నాకంత స్వార్థం లేదు నాన్న, తర్వాత తరాల కోసం ఆదా చేస్తున్నా అంతే. గోపి, ప్రకృతిని కాపాడాలని ప్రతి ఒక్కరూ ప్రతి పుట్టినరోజుకి ఒక చెట్టు నాటండి అని చెప్పారు కదా టీచర్? టీచర్, అవును. అయితే? గోపి, మేము ఇక్కడ 100 చెట్లు నాటితే అక్కడ కొన్ని లక్షల చెట్లు నరుకుతున్నారు కదా. మేము ఒక చెట్టు నాటితే ఏం లాభం ఉంటుంది టీచర్? టీచర్, ఎందుకు నరుకుతున్నారు? నువ్వు ఎక్కడన్నా చూసావా? గోపి, ఈ పుస్తకాలు, నోట్బుక్స్, పరీక్ష పేపర్సు అన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? టీచర్, నిజమేరా, పేపర్సు బుక్ కోసం కొన్ని లక్షల చెట్లు నరికేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏం చేద్దాంరా? గోపి, ఏదైనా కొత్త పద్ధతి వచ్చేలా చేయాలి టీచర్. టీచర్, నువ్వు పెద్ద అయ్యాక చేద్దువులే కానీ ఇప్పుడు నోరు మూసుకొని కూర్చో, బుర్ర తినకు. గోపి, ఎందుకు టీచర్ అలా ఇసుకు పడతారు? మాకు హోంవర్క్ ఎక్కువ ఇవ్వకుండా వారానికి ఒక టెస్ట్ పెట్టకుండా ఉంటే మేము నోట్స్ బుక్స్ ఎక్కువ కొనంగా, ఇంకా పేపర్స్ వాడే తక్కువే అవుతుంది, తక్కువ ప్రింట్ చేస్తారు. అలాంటప్పుడు చెట్లను ఎక్కువగా నరికివేయరు కదా, దాంతో ప్రకృతిని కాపాడుకోవచ్చు కదా. టీచర్, గుడ్ ఐడియా చెప్పావురా.